ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, పరలోకంలో ఆత్మగా శక్తిగా తండ్రి దగ్గర ఉన్న యేసుక్రీస్తు వారు మానవ దేహాన్ని ధరించుకొని ఈ భూమి మీదకు రావడానికి ముందే క్రీస్తు వారి జన్మను గురించి పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్తల ద్వారా చెప్పబడిన లేఖనాల్లోని కొన్ని సంగతులను ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు హేరోదు రాజుగా ఉన్న కాలంలో జన్మించాలి. ఆయన జన్మ పవిత్రంగా ఉండాలి. కన్యమరియ గర్భం ద్వారా జన్మించాలి. యూదయా దేశంలో బెత్లెహేమను ప్రాంతంలో జన్మించాలి. జన్మించిన అతనికి యేసు అని పేరు పెట్టాలి. పేరు పెట్టబడిన ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించాలి. ఆయన జన్మ భూమిపై ఎందుకు జరిగింది అంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారునిగా వచ్చెను. భూమి మీదకు వచ్చిన ఆయనకు ఇవ్వబడిన జీవితకాలం ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఇవ్వబడిన కాలంలో తండ్రి పనిని సంపూర్ణంగా నెరవేర్చి తన బోధలు చేత క్రీస్తు సామ్రాజ్యాన్ని స్థాపించి శ్రమలు అనుభవించి కపాలమనబడిన చోటున సిలువ వేయబడి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేవాలి. లేచిన ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడు కావాలని ముందుగానే యేసుక్రీస్తు వారి పట్ల ఉన్న సంకల్పాన్ని, భవిష్యత్తును చెప్పి చెప్పింది చెప్పినట్లుగా చేసిన దేవుడు ఎంత గొప్పవాడో ఆలోచించండి. బైబుల్ ఎంత గొప్ప దైవ గ్రంథమో ఎప్పటికైనా తెలుసుకోండి. ఆయన రెండవ రాకడలో ఈ లోకానికి రాబోతున్నారు. ఈ క్షణమే వస్తే మన పరిస్థితి ఏంటో ఆలోచించండి. నీ పట్ల, నా పట్ల, ప్రపంచ మానవాళి పట్ల మన పరలోకపు తండ్రికి ప్రణాళిక లేదంటారా? నా పిల్లలంతా నశించి నరకానికి వెళ్లకుండా పరలోకానికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ గొప్ప సంగతులను తెలుసుకున్న నీవు నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము తీసుకొని క్రీస్తు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తావా? ఇంకా పాపపు లోకంలోనే జీవిస్తావా? ఆలోచించి మంచి నిర్ణయాన్ని తీసుకు. ఏ క్షణము ఏమి సంభవించునో నీకు తెలియదు. నీకిచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది. నీ ఆత్మను రక్షించుకొని నశించిపోతున్న అనేక ఆత్మలను పరలోకానికి నడిపించేవారిగా నీవు, నేను, మనమంతా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all.
Yeah.